గ్రామ రెవెన్యూ సహాయక కార్మికులకు కూటమి ప్రభుత్వం కనీస వేతనం ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట గ్రామ రెవెన్యూ సహాయక కార్మికులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామ రెవెన్యూ సహాయక జిల్లా అధ్యక్షులు రాజు మాట్లాడారు.
వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, నామినీ వీఆర్ఏలను రెగ్యులర్ వీఆర్ఏలుగా, నామినీ వీఆర్ఏలను.
వీఆర్ఏల నామీలని రెగ్యులర్ చేయాలి. వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల కనీస వేతనము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వీఆర్ఏ సమస్యలపైన మేమంతా ఈరోజు కలెక్టర్ ఆఫీసుల దగ్గర, పద్దెనిమిదవ తారీఖు తహసీల్దార్ ఆఫీసుల దగ్గర, పంతొమ్మిదవ తారీఖు ఆఫీసుల కార్యాలయాల దగ్గర, ఇరవయో తారీఖు ఆర్డీఓ కార్యాలయాల దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ధర్నా నిర్వహించి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము ఈరోజు కలెక్టర్ కలెక్టర్ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలు పంతొమ్మిది వేల చిల్లర మా మేమంతా ఈరోజు చాలీ చాలని వేతనాలతో ఈరోజు పూట గడుపుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు అనేకమైన పనులు రీసర్వే కార్యక్రమం రీసర్వే అయితేనేమి, రీసర్వేకి ఒక ఓన్లీ సర్వేయర్ మాత్రమే ఉంటే చాలనుకుని ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. ఈరోజు విఆర్ఏ విఆర్ఏ మాత్రం వాళ్ళతో లేకపోతే రీసర్వే అనేది అసలు జరగదు. అది వాళ్ళు ఒకసారి ప్రభుత్వం కూడా మా పైన దయ ఉంచి మమ్మల్ని గుర్తు చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఎనిమిది సంవత్సరాల నుంచి ఓన్లీ ఒక పదివేల ఐదు వందల వేతనంతో మాత్రమే మేము ఈరోజు పనిచేస్తున్నాము. ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా జీతం పెరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము వచ్చిన వెంటనే పదహైదు వేల వేతనం ఇస్తామని చెప్పారు. కానీ ఏ ఒక్క రూపాయి పెంచలేదు. పెంచకపోగా మళ్ళీ మూడు వందల డిఏని రికవరీ చేయడం కూడా జరిగింది. ఇంతవరకు మాకు ఎటువంటి ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పెరగలేదు. ఈరోజు చాలీ చాలని వేతనాలతో నలభై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల దూరానికి వెళ్ళి మేము అనేక వేరే గ్రామాలలో రీసర్వే డ్యూటీలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాత్రి ఈరోజు పార్ట్ టైం ఎంప్లాయీస్గా మమ్మల్ని చేసుకోవడం జరిగింది. కానీ ఒక్కరోజు కూడా మేము పార్ట్ టైంగా గంటల తరబడి మాత్రమే చేయలేదు. ఈ ఫుల్ టైం మేము ఎనీ టైం అంటే రాత్రి కాకుండా పగులు కాకుండా తేడా లేకుండా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ ఎంఆర్ ఆఫీసులో పనిచేస్తున్నాం. ఈరోజు ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఈరోజు ఓన్లీ మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని మేము మా ధర్నా కార్యక్రమం ద్వారా విన్నవించుకుంటున్నాం.
ప్రభుత్వం మీద ఏం డిమాండ్స్ మీరు? ప్రభుత్వం మీద డిమాండ్స్ ఏమి?
ప్రభుత్వం మీద డిమాండ్స్ ఒకటి, పే స్కేల్ అమలు చేయాలి, నామినీ వీఆర్ఏలను రెగ్యులర్ చేయాలి, తర్వాత వచ్చేసి మాకు కనీస వేతనం అమలు చేయాలి.
మీ పేరు?
ఎంత అమౌంట్?
కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ప్రమోషన్లు, అటెండర్, వాచ్మెన్ అలాంటి ప్రమోషన్లు ఎన్నో ఉన్నాయి. ఖాళీ ఖాళీ పోస్టులు చాలా ఉన్నాయి. కానీ ఇంతవరకు ఎవరిని భర్తీ చేయలేదు, ఎవరిని ఎక్కించుకోలేదు. థర్టీ పర్సెంట్ ఉన్న మా రిజర్వేషన్ని మామూలుగా సెవెంటీ పర్సెంట్కు తీసుకెళ్ళి మా మీద నామినీ విఆర్ఏలను కూడా రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం.
పేరు పేరు
నా పేరు రాజు. మేము విఆర్ఏ సంఘానికి సంబంధించిన వాళ్ళు.
ఏ సంబంధించిన పోస్టు?
జిల్లా అధ్యక్షులు.